గుడివాడ పట్టణంలో ఎమ్మెల్యే కొడాలి నాని పదకొండవ రోజు ఎన్నికల ప్రచారం విజయవంతంగా ముగిసింది. ఇరవై ఆరో వార్డులో ఎమ్మెల్యే కొడాలి నాని నిర్వహించిన గడప గడపకు ప్రచారంలో పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు, వార్డు ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. తొలుత వార్డులోని కార్మిక నగర్ సెంటర్లో ఎమ్మెల్యే నాని, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రజానీకం గజమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. ప్రజలకు అభివాదాలు చేస్తూ గడప గడపకు ప్రచారం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే కొడాలి నానికి వీధి వీధిన మంగళహారతులతో మహిళా సోదరీమణులు ఘనంగా స్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా వార్డులోని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించిన నాని వార్డులోని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే నాని నివాళులర్పించారు. ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడుతూ సంక్షేమ పాలన అలాగే కొనసాగాలంటే వైసీపీకి అండగా నిలవాలని కోరారు. ఎటువంటి లంచాలు లేకుండా పారదర్శకంగా పాలనను అందిస్తున్నామని చెప్పారు. వృద్ధులకు పింఛన్లు అడ్డుకోవాలని చంద్రబాబు ప్రయత్నించారని, అయినా పింఛన్లు అందిస్తున్నామన్నారు.